HONEY IS THE BEST. ఆటకైనా పాటకైనా HONEY IS THE BEST. HONEY.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము 7 శనివారాల వ్రతం వెంకటేశ్వర స్వామి వారి వ్రతం చేస్తున్నాము. చలివిడి పిండితోటి ఎలా వెంకటేశ్వర స్వామి వారి వ్రతం చేస్తున్నామో చూడండి. ఇది నేను 5 పిరికెళ్ళ బియ్యం తీసుకుంటున్నాను. నేను బియ్యం ప్యాకెట్ ఓపెన్ చేయగానే కొన్ని బియ్యం ఇలా సపరేట్గా తీసి పెట్టుకుంటాను. దేవుడి ప్రసాదానికి కానీ ఇలా దీపం చేయడానికి పని అవసరం అనేసి ఇటువంటి బియ్యాన్ని, పరిశుభ్రమైన బియ్యాన్ని తీసుకుంటున్నాను నేను. 5 పిరికిళ్ళ బియ్యం. ఇందులో మనము వాటర్ పోసి నానబెట్టుకుందాము. 1 అవర్ పాటు నానబెట్టుకుంటే చాలు. ఈ వ్రతం నేను జెమినీ టీవీలో చూశాను, నేను ఎలా చేయాలి అనేసి. ఇది వ్రతం చాలా ఈజీగా ఉందని నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా అందరూ ఇలానే నేను ఎలా చేశానో అలాగనే చెయ్యండి. మీకు కూడా ఎలాగ కాకపోతే నమ్మకం పెట్టుకొని చేసుకోండి, మీరు కూడా ఫలితం పొందుతారు. ఈ బియ్యాన్ని ఇలా 1 అవర్ నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా బాగా ఆరబెట్టుకోండి. పరిశుభ్రమైన టవల్, అది నేను టవల్ మీద ఆరబెట్టుకుంటున్నాను. టవల్ మీద ఆరబెట్టుకోండి. ఈ వ్రతము 7 శనివారాల వ్రతము, ఒక వారం వడ్డీ, టోటల్గా 8 వారాల పాటు చేయాలి. ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇది ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏమిటంటే, ఈ వ్రతం స్టార్ట్ చేశాక మామూలుగా లేడీస్ ప్రాబ్లం అయితే స్టాప్ చేయొచ్చు, లేకపోతే ఇది 8 వారాల పాటు కంటిన్యూ చేసుకోవాలి. ఆ బియ్యాన్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ వ్రతం మధ్యలో ఆపకూడదు. ఇలా స్టాప్ చేసినట్టయితే మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. ఈ వ్రతాన్ని రెండో వారం స్టాప్ చేయొద్దండి. మామూలుగా లేడీస్ ప్రాబ్లం వచ్చినాయి అని చెప్పేసి రెండో వారం వ్రతం స్టాప్ చేయొద్దండి. మీరు అన్ని ప్రాబ్లాలని క్లియర్ చేసుకొని స్టార్ట్ చేయండి. 3 వారాల పాటు వరుసగా వ్రతం చేసుకోండి. నాలుగో వారం ఇబ్బంది వచ్చినా పర్వాలేదు, ఆ వారం స్టాప్ చేసేసి అవతల వారం స్టార్ట్ చేయండి. నాలుగో వారంగా కంటిన్యూ చేసుకోవచ్చు. మిగతా ఏ ప్రాబ్లం వచ్చినా కానీ దీన్ని స్టాప్ చేయకూడదు. ఓన్లీ లేడీస్ ప్రాబ్లం వస్తే మాత్రం స్టాప్ చేయాలి. నెక్స్ట్ ఇలా బియ్యాన్ని జల్లెడ పెట్టుకొని కొద్దిగా బెల్లం తీసుకొని బెల్లాన్ని తురుము చేసుకొని ఆ తురుములో కొద్దిగా ఆవు పాలు, మేము పల్లెటూరులో ఉంటాం కాబట్టి మాకు ఫ్రెష్ పాలు చిక్కుతాయి. దాన్ని నేను కాచినవి కాదు, పచ్చి పాలు, ఫ్రెష్ పచ్చి పాలు అవి వేసాను. అందులో కొద్దిగా నెయ్యి దొడ్ల నెయ్యి తీసుకున్నాను నేను ఇక్కడ. ఆ నెయ్యి వేసేసి ఇలా మనం చపాతీ పిండిలా ముద్దగా కలుపుకోవాలి. అడ్జస్ట్ చేసుకుంటుండండి. మీరు ఎలా పెద్ద ముద్ద పెద్దగానే చేసుకోవచ్చు, చిన్నగా చేసుకోవచ్చు, మీకు ఎలా వీలుగా ఉంటే అలా చేసుకోండి.
ఇలా రెడీ చేసుకోండి. మీరు ఎలాగైనా చపాతీ ముద్దలో చేసుకోండి. అడ్జస్ట్ చేసుకుంటూ బియ్యపిండిని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా దీపం తయారు చేసుకోవాలి మనము. దీన్ని చలివిడి పిండి దీపం అంటారు. 7 శనివారాల Vratham ఇది. ఇలా ముద్దగా చేసుకొని దీన్ని ఇలా పిండిని దీపంగా చేసుకుంటే, దీపంగా చేసి వెలిగిస్తే చాలా మంచిది. నేను వెండి గిన్నెలో వెలిగిస్తున్నాను. దీపం అలాగే పెడితే నూనె కింద కారే అవకాశాలు ఉంటాయి, అందుకని నేను గిన్నెలో పెడుతున్నాను. ఇది వెండి గిన్నె. దీనిలో నేను ఇప్పుడు దీపం షేప్ లాగా చేసుకుంటున్నాను. దీన్ని కరెక్ట్గా షేప్ రావాలని లేదు, ఎలాగొచ్చినా పర్వాలేదు. ఎలాగొచ్చినా కానీ దీపంలాగా చేసుకోండి. ఇలా మనం ఇందాక మిగిలిన బియ్య పిండినితో మనం దీపం ఎక్కడ పెడతామో, దేవుడు మందిరంలో ఎక్కడ పెడతామో అక్కడ బియ్యం పిండితోటి ముగ్గు వేసుకోండి. ఈ దీపానికి దీపం కింద ముగ్గు వేసుకోవాలి. ఏ ముగ్గు అయినా వేసుకోండి. నేను ఇక్కడ స్వస్తిక్ ముగ్గు వేస్తున్నాను. మీరు స్వస్తిక్ ముగ్గు వేస్తే కరెక్ట్గా వేయండి. ఇలా నేను ఎలా వేసాను అలా వేయండి. ఏ ముగ్గు ఒక షేపు అనకుండా కరెక్ట్ షేప్లో వేసుకోండి. ఈ ముగ్గు మనము దేవుడు పటాల మీద ఎక్కడైనా ఉంటుంది, చూసి కరెక్ట్ షేప్ వేసుకోండి. ఇందులో కొన్ని తప్పులు కూడా ఉంటాయి, అలా పోకుండా కరెక్ట్గా ముగ్గును కరెక్ట్గా వేసుకోండి. ఈ మీ ఇష్టం, డెకరేషన్ ఎలాగైనా చేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ ఓన్లీ పసుపు కుంకుమ పెట్టి డెకరేషన్ చేసుకుంటున్నాను. ఈ ముగ్గు పైన పువ్వులు పెట్టుకోవచ్చు, ఎక్స్ట్రాగా ఏమైనా చేసుకోవచ్చు మనము. నేను మాత్రం సింపుల్గా వేస్తున్నాను. ఆ ముగ్గు పైన ఇలా రెడీ చేసుకున్న దీపాన్ని పెట్టాను. వెలిగించక ముందు, దీపం వెలిగించక ముందు మనము అది ఎలాగైనా షేప్ చేసుకోవచ్చు, ఎలా కరెక్ట్గా పెట్టుకోవాలి. వెలిగించిన తర్వాత దీపాన్ని టచ్ చేయొద్దండి. ఇలా దీపానికి 3 నామాలు, మనం వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు నామం ఎలా పెడతామో అలా పసుపుతోటి ఇలా పెట్టి మధ్యలో కుంకుమతోటి పెట్టండి. ఇది మాత్రం కంపల్సరీగా చూడండి, వేరే దేనితో పెట్టద్దండి. పసుపుతోటి చుట్టుపక్కల సెంటర్లో మాత్రం కుంకుమతో పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు కరెక్ట్గా మనము ఒత్తులు 7 ఒత్తులు తీసుకోవాలి. ఇది 7 శనివారాల Vratham కాబట్టి 7 ఒత్తులు తీసుకోవాలి. ఈ ఒత్తుల్లో చూడండి, మీకు అర్థం కాకపోతే ఈ వీడియో రిపీట్ చేసుకొని చూస్తుండండి. మీరు Vratham చేయాలంటే ఈ వీడియోని సేవ్ చేసుకొని మరి చూడండి, తప్పులు మాత్రం చేయొద్దండి. ఇందులో నేను నువ్వుల నూనె పోసాను. మీరు కావాలంటే నేతితో వెలిగించవచ్చు. మొదటి వారం నువ్వుల నూనెతో వెలిగించిన, నేతితో వెలిగించిన మిగతా 8 వారాల పాటు అలాగే చేయాలి. నేను ఫస్ట్ నువ్వుల నూనెతో వెలిగించాను. నేను 8 వారాలు నువ్వుల నూనెతో వెలిగించాను. ఈ దీపం వెలిగించేటప్పుడు అగ్గిపెట్టెతో కానీ అగరబత్తులతో కానీ వెలిగించకూడదు. కర్పూరంతో మాత్రమే వెలిగించాలి. ఇది పక్కా దీన్ని మాత్రం మార్చొద్దండి, కర్పూరంతోనే వెలిగించాలి. దీపం ఒక్కసారి వెలిగించిన తర్వాత దీన్ని మీరు కలపొద్దండి. దీపం వెలిగించిన తర్వాత మీ ఇష్టం, మీరు కర్పూరం అగరబత్తులు వెలిగించుకోవచ్చు. నెక్స్ట్ షోడశోపచార పూజలు అంటారు బ్రాహ్మణ్స్, అలా వింటి మీకు మీ సాంప్రదాయం ఏది ఉంటే అది చేసుకోండి. నేను మాత్రం నార్మల్గా అగరబత్తులు వెలిగించాను. నెక్స్ట్ హారతి ఇచ్చాను, దేవుడికి నైవేద్యంగా పాలు పెట్టాను. మీరు మాత్రము పానకము, వడపప్పు, పరమాన్నం ఏదైనా పెట్టుకోండి. ఈ దీపాన్ని ఈ Vratham అయిపోయే తర్వాత ఈరోజు వెలిగించిన దీపాన్ని తర్వాత రోజు ఏం చేయాలనేది నా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ దీపాన్ని నేను ఏం చేస్తాను అనేది ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా నా నెక్స్ట్ వీడియో చూడండి. అందులో ఈ దీపాన్ని ఏం చేశాను, పూర్తిగా ఈ దీపాన్ని ఇలా మనం విడిచిపెట్టలేము కదా, వెలిగించిన తర్వాత ఈ దీపాన్ని నేను ఏం చేస్తాను అనేది నా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ దీపం వెలిగించిన తర్వాత ఇలా విష్ణు సహస్రనామ స్తోత్రాలు ఏదైనా ఒకటి చదవండి. వెంకటేశ్వర స్వామి నామ స్తోత్రాలైనా ఏవైనా ఒకటి చదువుకోండి. నేను మాత్రం శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం చదువుతాను. నెక్స్ట్ గోవింద నామాలు చదువుతాను. వీలైతే ఇంకేదైనా స్తోత్రాలు కూడా చదువుతాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ స్తోత్రాలు చదవండి. దేవుడి ముక్కు కనీసం ఒక 5 నిమిషాలైనా కూర్చొని ఇలా గోవింద నామాలు ఏదైనా ఒకటి మీరు మీకు తెలిసినవి చదవండి. ఇది ఇలా చేసిన దానివల్ల ఈ Vratham పూర్తవుతుంది. తర్వాత రేపేం చేయాలనేది, ఈ దీపాన్ని ఏం చేయాలనేది నా నెక్స్ట్ వీడియో చూడండి. ఫస్ట్ నేను స్టీల్ గిన్నెలో వెలిగించాను, తర్వాత ఇత్తడి గిన్నె, తర్వాత వెండి గిన్నె. ఇది నా డెవలప్కి కారణము.